తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రజెంట్గా ఏదైతే మనకి ప్రత్యేకమైన విషయాలు చెప్పదలుచుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం, చతుర్థ స్థానంలో శుక్రశనుల యొక్క సంచారం, పంచమ స్థానంలో రవి బుధ రాహువులు, షష్టమంలో గురువు యొక్క సంచారం, ఏకాదశ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి. ఇక్కడ ముఖ్యంగా తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఆర్థిక లావాదేవీల విషయంలోనే కాకుండా ప్రమాదాలు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరితోనైనా సరే బంధువులతో కానీ స్నేహితులతో కానీ కొన్ని గొడవల విషయాలు తగ్గే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. గతంలో ఏదైతే మనం గొడవలు పడుతున్నామో అలాంటి విషయాలన్నీ కూడా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అంటే అవన్నీ కూడా లేనిపోని తగాదలు గొడవల దగ్గర నుంచి వీళ్ళు బయటపడుతున్నట్టు దాని అర్థం. అదొకటి. కోర్టు సమస్యల పరిష్కారం కావటం, కోర్టు సమస్యల పరిష్కారంతో పాటు అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం, అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే కుటుంబ జీవితంలో మటుకు కొంత అసమ్మతి అనేది ఉంటుంది ఇంటి పరంగా. అంటే భార్యాభర్తల యొక్క చికాకులు కొన్ని అయితే ఉంటాయి. అట ప్రేమ వ్యవహారం అనేది అనుకూలంగా ఉంటుంది, కానీ కొన్ని ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. కేవలం కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు మాత్రమే కలుగుతాయి, కానీ శత్రువులు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. శత్రువుల యొక్క బాధలు అనేవి ఉండవు వీళ్ళకి. మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కూడా వీళ్ళకి పంచమ స్థానంలో బుధుడు వల్ల వ్యాపారంలో కూడా మంచి అనుకూలత జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఏకాదశ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన, అలానే ప్రయాణాలు చేయటం, ప్రయాణాలలో కూడా ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వ్యాపార సంబంధించిన లావాదేవీలు కూడా అనుకూల ప్రయత్నాలు జరిగే అవకాశం, సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. దానితో పాటు వీళ్ళకి చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. ఒకవైపు వృశ్చిక రాశి వాళ్ళకి గురువు బాల ఆదాయపరంగా నిజం చెప్పాలంటే, కానీ చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఆదాయం బాగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రగ్రహం ఉంటే అనుకూలమైన ఫలితం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఆదాయం పెరిగే సూచనలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఒకవైపు గురువు చెడ్డ చేస్తున్నా స్లో అయినా కూడా ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కొంత కాలయాపన జరుగుతుంది, కాలయాపన జరిగినా కూడా ఆదాయం పెంపొందించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆదాయం బాగా పెరిగే అవకాశం అనేది సూచనలు అయితే ఉన్నాయి. అయితే చతుర్థ స్థానంలో ఏదైతే శని వల్ల కొంత స్థానచలనం జరుగుతుంటుంది, అంటే మానసికంగా ఆందోళన ఒకటి ఉంది, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఆదాయం విషయంలో డౌట్ లేదు, ఆదాయం పెరుగుతుంది, కానీ శరీరంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అదొకటి. దానితో పాటు అంటే శ్రమ ఎక్కువ అవుతుందని అర్థం. అంటే శ్రమకి తగ్గట్టుగా ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంది. అలానే పంచమ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల వృత్తి అనేది నిలకడగా ఉంటుంది. వృత్తిరీత్యా మటుకు ఎలాంటి ప్రాబ్లం లేదు. పంచమ స్థానంలో బుధుడు వల్ల మిశ్రమైన ఫలితం వల్ల కూడా వ్యాపారం అనేది బాగా కొనసాగించుకోవచ్చు. అయితే స్థానచలనం జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది పంచమంలో రాహు వల్ల. ఏదో ఒక చోట నుంచి ఇంకో చోటకి, ఇంకో చోట నుంచి ఇంకో చోటకి రకరకాలుగా మార్పులు చేర్పులు జరుగుతాయి. అది ఇల్లు మార్చచ్చు, సంస్థ మార్చచ్చు, ఉద్యోగం మారచ్చు, రకరకాల సమస్యలనే మార్పు అనేది జరుగుతుంటుంది. అంటే గతం కంటే కూడా ఇప్పుడు మార్పులు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఆరవ స్థానంలో గురువు ఉండటం వల్ల కొంత ఖర్చులు పెరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదో కుటుంబ పరంగా ఉండే ఖర్చు పెరుగుతుంది. అంటే ఈ నెల నుంచి ఏదో ఒకటి యాడ్ అవుతుంటుంది అని అర్థం. అది అంటే ఈ నెలలో మార్చి నెలలో యాడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే అది ఇబ్బందికరమైన పరిస్థితి కాదు, కానీ ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశం ఉంటుంది. జీవితంలో కొంత మలుపు తిరిగే అవకాశం. స్త్రీలకు వచ్చేటప్పుడు ఆదాయపరంగా కొంత అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. విద్యార్థులు ఏకాగ్రతతో ముందుకు వెళ్ళాలి. ఏకాగ్రతతో వెళ్ళలేదనుకోండి, కొంత అనవసరమైన వివాదాలతోటి వాటితో కొంత కాన్సన్ట్రేషన్ చేయలేక తెలివితేటలు ఉన్నా కూడా కొంతమంది పొరపాట్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ పొరపాట్లు జరగకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాగ్రత్తగా ఉండాలి. శక్తి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. తేలికపాటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న రుగ్మతలు, అంటే రోగ నిరోధక శక్తి పెంపొందించుకోవడానికి కొన్ని ప్రత్యేకంగా భగవంతుడి యొక్క ఆరాధన చేయటం ఒకటి.
చిన్న చిన్న సమస్యలు.
అంటే వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఏమిటి అని అంటే తృతీయ స్థానంలో కుజుడు మంచివాడు, చతుర్థ స్థానంలో శుక్రగ్రహం మంచిదే, అలానే ఇక్కడ ఈ రెండు గ్రహాలు మంచిది, మూడో గ్రహం కేతు మంచివాడు. అంటే ఇక్కడ కుజుడు, శుక్రుడు, కేతు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. బాగలేనివి ఏంటివి? శని బాగల. అలానే పంచమ స్థానం రవి బుధ లు మిశ్రమ ఫలితాలు, రాహు అనుకూలంగా లేడు. ఇక్కడ రాహు శని గురువు అనుకూలంగా లేడు. మిగతావన్నీ మిశ్రమైన ఫలితాలు, కొంత మంచి ఫలితాలు ఉన్నాయి. అంటే వృత్తిరీత్యా మటుకు అనవసరమైన విషయాల్లో రాద్ధాంతం చేసుకోకూడదు. శత్రువులు ఉండటం వల్ల కూడా రకరకాల వాళ్ళు వీళ్ళ మీద అవమానించే అవకాశాలు కూడా కలుగుతుంటాయి. ఆ అవమానాలన్నీ కూడా ఆలోచన చేయకుండా జీవితాన్ని ఎలా సాఫల్యత చేసుకోవాలని ఆలోచనతోటి కూడా వీళ్ళు ముందుకు వెళ్ళాలి. అంటే ప్రతి విషయంలో కూడా కొంత నిర్ణయం తీసుకోవడంలో కొంత జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. నిర్ణయం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అంటే కొంతమంది ఏం చేస్తున్నారు, నిర్ణయం తీసుకోకుండా మాకు తెలివితేటలు బాగా ఉన్నాయని ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళే వ్యక్తులు కూడా ఉంటారు. ఆ వ్యక్తులు కాకుండా మనం జాగ్రత్తగా ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకుని డబ్బులు వచ్చినా కూడా ఖర్చులు తగ్గించుకోవాలి. ఎందుకని ఆరవ స్థానం షష్టమంలో గురువు మంచివాడు కాదు నిజం చెప్పాలంటే. దానికి ఒక నిర్వచనం ఉంటుంది గోచారం. రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో గురువు ఉంటేనే మంచివాడని చెప్పారు శాస్త్రంలో. పొగడటం కాదుగా, నిజాన్ని తెలుసుకోవటం కూడా అవసరమే. పొగిడేవాళ్ళు పొగిడినా కూడా నిజాన్ని తెలుసుకోలేదు అనుకో వాడే చెడిపోతాడు, పొగిడేవాడు చెడిపోతాడు ఎప్పుడైనా సరే. అది అలాగా ఇక్కడ గురువు బాగలేదు కాబట్టి పొదుపు పాటించడం చాలా మంచిది. కొంతమంది యొక్క కొంతమంది యొక్క అండదండలతోటి కూడా ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచిది ఇక్కడ. అందువల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఆదాయం బాగా పెరుగుతుంది, శ్రమకి తగ్గట్టు ఫలితం వచ్చే అవకాశం, వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యపరంగా రుగ్మతలు ఏర్పడతాయి, ఆ రుగ్మతలు తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
రాశి వాళ్ళు తప్పకుండా విఘ్నం లేకుండా ఉండాలంటే గణపతి యొక్క ఆరాధన చేయటం ఒకటి, సూర్యభగవాను ఆరాధన చేయాలి. సూర్యుని యొక్క నమస్కారాలు, అలానే సూర్యుడికి సంబంధించిన అర్ఘ్యం విడవటము, దానితో పాటు వీళ్ళు చేయాల్సింది అంటే శని యొక్క ఆరాధన కూడా ఇంపార్టెంటే. అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఆరోగ్యపరంగా బాగుండాలంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు, మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.